ఏంటి సార్ ఇది? ముందు దొడ్డు కంకరేసి తర్వాత తారేయాలి.
అదేదో ముందే చెప్పాలరా, నాకేమన్నా రోడ్లేసి అలవాటు ఉందా? ఏ ఎంఆర్ఓ పెద్ద కంకరేదో పురమాంచవయ్యా, దాని మీదే తారేయాలంట.
సార్, Okay sir.
ఈ దొడ్డు కంకరేంట్రా ఒక్కొక్కటి దున్నపోతులా దున్నపోతులా ఉంది.
ఏంటి బావా ఇది? ఆ కూలీలందరూ తాపీగా టీ తాగుతుంటే నువ్వు తారు రోడ్డు ఎత్తున్నావేంటి?
నేను ఒక్కనే కాదురా, జిల్లా యంత్రాంగం మొత్తం పనిచేస్తుంది.
అదే ఎందుకు?
ధర్మాబాయ్ దగ్గర నుంచి ఫోన్ వచ్చింది,
ఆ వస్తే వేసేయాలా?
అందరూ పన్నులు కట్టట్లే, ఇది అంతే.
అసలు ఎవడు బావా ఈ ధర్మాబాయ్?
వర్షం వస్తే పుట్టగొడుగులు వచ్చినట్టు రాత్రికి రాత్రే పుట్టుకొచ్చాడు. విక్కీబాయ్ మనుషుల్ని వేసేసి మనలాంటి వాళ్ళు టార్చర్ పెడుతూ మన అకౌంట్స్ లో డబ్బులు నొక్కేస్తాడు బామ్మర్ది.
ఎవడాడు? ఎక్కడుంటాడు? వేసేస్తా వాణ్ణి.
అరవకురా, కాముగా ఉండు.
ఆ ఉండపోతే ఏమవుతాయి?
మెసేజ్లు వస్తాయి,
వచ్చేసింది.
ఇదేంటి బావా, 7 కోట్ల అమౌంట్ ఉండే అకౌంట్ నిలిపేయాలని చూపిస్తుందండి.
అందుకేరా అరవద్దని చెప్పింది.
ఆ ఇక్కడ అరిస్తే పంజాగుట్టలో ఉండే నా బ్యాంక్ అకౌంట్ లో డబ్బులు పోతాయా?
పైన ఆకాశం, కింద భూమి, మధ్యలో నెట్వర్క్. అదేరా ధర్మాబాయ్.
అంటే వాడిని ఇప్పుడు ఏం చేయలేమా?
ఆడి పాపాన ఆడే పోతాడు, వదిలే.
ఏంటి బావా వేదాంతం మాట్లాడుతున్నావు?
కోపం, పౌరుషం, ద్వేషం, అసూయ ఇవన్నీ బ్యాంకు బ్యాలెన్స్ ఉన్నంత వరకే. ఇవన్నీ పోయాక మనుషులంతా ఒక్కటే. జరిగేదంతా మన మంచిగా అనుకోవడం తప్ప మనం చేసేది ఏమీ లేదు. నీకు విషయం తెలుసా? డైలీ ఫైనాన్స్లో 10 రూపాయల ఇంట్రెస్ట్కి డబ్బులు తీసుకొచ్చి ఈ రోడ్లు వేస్తున్నా.
బావా
సార్ టీ తీసుకోండి సార్. మీకు షుగర్ లెస్సో ప్లస్సో తెలియక మీడియంగా వేసుకొచ్చా.
డబ్బులు పోయి మేము ఏడుస్తుంటే నాకు షుగర్ ఉందని గుర్తు చేస్తావా?
అదేంట్రా బామ్మర్ది అలా కొట్టేశావు? ఆయన మన పక్క నియోజకవర్గం ఎమ్మెల్యే మునేయ.
ముని గారా? మీరా? ఇసుక ర్యాంపు కింగ్ కదా? అయ్యయ్యో, కూలోడు అనుకుని కొట్టేశాను.
పర్లేదులేండి, నిన్న రాత్రే మొత్తం అంతా సర్దేసి బినామీ అకౌంట్లతో సైతం 50 కోట్లు కొట్టేశారు. కట్టుకున్న బట్టలు తప్ప ఏం మిగలలేదు.
అన్ని కోట్లు పోతే మీరు ఊరుకున్నారా?
సునామీ వచ్చి ఆస్తిపోతే సముద్రం మీదకి వేసేస్తావా? ఇది అంతే. మీ బావ పరిస్థితి బెటర్ ఇక్కడ. అదే చెరువులు కబ్జా చేసిన పరిస్థితి చూడండి అక్కడ.
నీళ్ళు
బావా, మన రాజన్న. అదేంటి బావా తలొకటే కనబడుతుంది?
నైట్కి నైటే 100 మంది స్టూడెంట్స్ వచ్చి కప్పెట్టేశారట.
ఎందుకు?
కబ్జా చేసిన ల్యాండ్ని ఖాళీ చేయమని మెసేజ్ పెడితే పట్టించుకోలే. నిన్ను ఖాళీ చేస్తానని రివర్స్లో మెసేజ్ పెట్టాడంట.
నీళ్ళు నీళ్ళు నీళ్లురా.
పాపం నీళ్ళు అడుగుతున్నాడు బావా.
ఎన్నట్టుండు, లేకపోతే ఆడి ప్లేస్లో మనం ఉంటాం.
ఎంత నెట్వర్క్ ఉందంటే వాడు ఒక్కడా, వాడి వెనకాల పెద్ద వ్యవస్థ ఉందా?
ఏంటి ఎడ్యుకేషన్ వస్తుంది, ఈయన ఏం చేసి ఉంటాడు?
వస్తున్నాడుగా, చెప్తాడులే.
ఏంటి ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ అని వస్తుంది?
ఫోన్ ఆపేస్తే ఇచ్చే పనే వస్తుంది.
ఛార్జింగ్ అయిపోయింది.
ఎవడో ధర్మాబాయ్ అంట మెసేజ్లు ఇస్తున్నాడు. డొనేషన్ తీసుకోకుండా మెరిట్ స్టూడెంట్స్ కి ఫ్రీ సీట్లు ఇవ్వాలంట.
ఇచ్చేయండి, పేద పిల్లలకి ఇస్తే పుణ్యమేగా. మనం చేసిన పుణ్యమే మన పిల్లలకి వస్తుంది.
ఎలక్షన్లప్పుడు మీకు ఫండ్ ఇచ్చేసి వాళ్ళకు ఫ్రీ సీట్లు ఇచ్చేస్తే మా పిల్లలు గవర్నమెంట్ స్కూల్లో చదువుకోవాలండి. మీ వల్ల కాదంటే చెప్పండి, అపోజిషన్ మూర్తి గారిని గెలిపిస్తా, ఆ ధర్మాబాయిని లేపించేస్తా.
మూర్త ఆడ ఆల్రెడీ కంకర కలుపుతున్నాడుగా.
చెప్పు.
ఏమండి, అన్ని బ్యాంక్ అకౌంట్స్ లో జీరో బ్యాలెన్స్ అని పిచ్చి పిచ్చి మెసేజ్లు వస్తున్నాయండి. మన డబ్బంతా ఏమైపోయినట్టండి?
ఏంటండి, మా ఆవిడ ఫోన్ చేసి బ్యాంకులో డబ్బులన్నీ పోయాయంటుంది.
అందుకే అరవద్దన్నా. ఇందాక నుంచి నీకు మెసేజ్ రాలేదేంటా అనుకున్నా, మెసేజ్లన్నీ అక్కడికి వెళ్ళాయన్నమాట.
అంటే గవర్నమెంట్ వాళ్ళ దగ్గర ration card, voter card, Aadhaar card data ఉన్నట్టు ఆ ధర్మాబాయి గారి దగ్గర మన ఎదవల డేటా అంతా ఉందన్నమాట.
నా పరిస్థితి ఏంటి సార్ ఇప్పుడు?
ఎందుకయ్యా పోయిందాని గురించి బాధపడతావు? పుట్టినప్పుడు బట్టలు లేకుండా పుట్టావు, పోయేటప్పుడు బట్టలు తీసేసి పోతావు. మధ్యలో వచ్చిన డబ్బు మధ్యలోనే పోయిందనుకో.
బావా
చూడు బామ్మర్ది, శత్రువు సాటి మనిషి అయితే ఫైట్ చేయొచ్చు లేదా స్నేహం చేయొచ్చు. అదే శాటిలైట్ అయితే ఏమీ చేయలేం. దేవుడు ఎలా ఉంటాడో తెలియదు, ధర్మాబాయి ఎక్కడుంటాడో తెలియదు. తెలియని ఈ రెండు విషయాల గురించి ఆలోచిస్తే యదవా చెప్తున్నాగా.
బుర్రపాడైపోద్ది.
వాడి నెట్వర్క్ వాడుకుంటే మన నెట్వర్క్ తో వాడిని పట్టుకోలేమా?
పట్టుకున్న బామ్మర్ది, వాడి ఇంటి అడ్రస్ ఆఫ్ఘనిస్తాన్ లో ఉంది. ఆఫీస్ అడ్రస్ ఏమో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్, జనసేన కార్యాలయం పెద్దమ్మగుడి పక్కన హైదరాబాద్ అని ఉంది.
అడ్రస్ టచ్ అయితే రెండు రాష్ట్రాలు డిస్టర్బ్ అవుతాయని సైలెంట్ అయిపోయాం.
మన వాళ్ళందరూ ఫోన్లు స్విచ్ ఆఫ్ చేయండి. బాంబే వెళ్లి పానీపూరి బండి పెట్టుకుని ప్రశాంతంగా బతికేద్దాం.
ఏంది పంచాయతీ? రే, మీరు ప్రశాంతంగా బతికేస్తే నాకు శాంతి అక్కర్లేదా? మన శాంతి అక్కర్లేదా? ఆ ధర్మపై ఎక్కడున్నాడో చెప్పి కదలండి, లేకపోతే ఒక్కొక్కరిని బాటిల్తో పొడి చేస్తా.
వాడు ఎక్కడున్నాడో తెలియకే కదరా మేమందరం బాంబే వెళ్ళిపోతున్నాం.
ఏయ్, నీ నియోజకవర్గం ఓటరి అడుగుతున్నా, 5 ఏళ్లలో నాకేం కావాలన్నా చేస్తాను, అందుకే ఓటేసి కల్పించిన. ఆ ధర్మపై నాకు కావాలి. ఆడు నాకు దొరికితే మందులో మట్టిగా నలిపేస్తా.
యా, నీకు కూడా ఏమైనా మెసేజ్ వచ్చిందండి?
రాలే, కానీ నా చెల్లె పెళ్ళికి డబ్బు వచ్చింది, నాన్నకు వచ్చింది, అమ్మకు 5 లక్షలు వచ్చింది. నాకెందుకు రాలే అంటే నేను తాగుబోతానని ఆడికి చెప్పింది వాడు, అది కూడా నాకు తెలియాలి.
అంటే మన డబ్బులన్నీ దొబ్బేసి ఇలాంటి పేదవాళ్ళు పనిచేస్తున్నాడు అనమాట.
అంటే ఎవరు డబ్బులు అడిగి చేర్చేస్తున్నాడు అనమాట.
ఏంట్రా సమాధానం చెప్పకుండా మీలో మీరే కొనుక్కుంటారు, ఒక్కొక్కరు పొడి చేస్తా.
2 రోజుల దాకా లేకడం దరిద్రం వదిలిపోయింది.
ఏంటి బావా ఆడింత చేస్తున్నా పోలీసులు ఏం చేస్తున్నట్టు?
పోలీసులు కమిషనర్ విక్కీబాయిని తొక్కేసి ఆ ధర్మాబాయిని ఎంకరేజ్ చేస్తున్నారు.
సార్, మిమ్మల్ని కలవడానికి ధర్మాబాయ్ వచ్చారు.
ధర్మాబాయ రమ్మను. నమస్తే.
నమస్తే.
రారా కూర్చో. ఇప్పుడే నీ ఫాలోవర్స్ లిస్ట్ చూస్తున్నాను. చాలా మంచి పని చేస్తున్నావయ్యా. విక్కీబాయ్ మనుషుల్ని ఎవరిని మిగిల్చలేదు. వాళ్ళ బ్లాక్ మనీని జనంలోకి తీసుకొచ్చావు, వైట్ చేసావు, లేటెస్ట్ రాబిన్ హుడ్లా తయారయ్యావు. తమ్ముడు పోయాడు కదా, ఆ విక్కీబాయ్ ఖచ్చితంగా వస్తాడు. ఆయన కూడా వేసేయి. ఈ సిటీకి పట్టిన దరిద్రం మొత్తం పోద్ది.
సార్, విక్కీ పైన వేసడానికి ఎప్పుడొస్తాడో, ఎలా ఉంటాడో ఇన్ఫర్మేషన్ కావాలి.
ఏమోనయ్యా, వాడు ఎలా ఉంటాడో ఎవరికీ తెలియదు. నువ్వే ఎలాగోలా తెలుసుకుని ఏసేయ్.
ఎలా ఉండొచ్చు? ఇలా బాధతో ఉన్న ముఖం, ఆవేశంతో ఉన్న కళ్ళు, ఇలా నీ ఎదురుగా మృత్యు రూపంలో ఉంటాడో విక్కీ బాయ్? రేయ్, ఈ ఆఫీస్ నీదనుకుంటున్నావా? నాది. నీ ఆఫీస్కే వచ్చి నిన్నే పొడిచానంటే నా స్టామినా ఏంటో, నా బ్యాక్గ్రౌండ్ ఏంటో సమాజానికి వాడికి తెలియాలి. నేను చంపితే అధర్మం, వాడు చంపితే ధర్మమా? నేను చేస్తే సెటిల్మెంట్, వాడు చేస్తే సమాజ్ సేవ. గుడా
సార్,
ఆ ధర్మాబాయ్ గాడి ఫాలోవర్స్ లిస్టుని తీ. నందకిషోర్ కూతురు, కలెక్టర్ భార్య, ఈ కుర్రాడు, వీళ్ళు ముగ్గురు ధైర్యంగా ఫోటోలు పెట్టి అభినందించారు. వీళ్ళని పట్టుకుంటే ఆ ధర్మాబాయ్ గాడు మనల్ని వెతక్కుంటూ వస్తాడు. వాణ్ణి హైదరాబాద్ నడిపొట్టున నేను చంపుతా.
మెసేజ్ పెట్టింది ఆ కుర్రాడే అన్నా.
రే చంటి, వాళ్ళకేం కావాలి చూడు.
సరే నాన్న. అన్నా, టీ కావాలా కాఫీ కావాలా?
ధర్మాభాయ్ కావాలరా.
ఆయన గురించి వినడమే గానీ ఎప్పుడూ చూడలేదు. మీరు కూడా అలాగే ఆయన ఫ్యాన్సా అన్నా?
మేం విక్కీ భాయ్ ఫ్యాన్స్.
బాబు బాబు, మాకేమి తెలియదయ్యా, నా బిడ్డ నేను చేయకండి అయ్యా.
తెలియకుండా నేను నీ కొడుకు గ్రేట్ అని మెసేజ్ పెట్టాడా? వాడే తెలియనప్పుడు వాడి పేరున్న టీషర్ట్ ఎందుకురా తీసాయ్?
నేను తీయనన్నా, ఇది మా ధైర్యం. మా అమ్మ గుండె ఆపరేషన్ కోసం 3 లక్షలు వేసాడన్నా, మా అమ్మ బతికింది.
మీ అమ్మను కాపాడాడన్నమాట. నిన్ను చంపుతుంటే వచ్చి కాపాడతాడా?
చంపడం కాదన్నా, ట్రై చేస్తేనే వస్తాడు.
ట్రై చేస్తేనే వస్తాడంట్రా. ఎలా వస్తాడో చూద్దాం.
అన్నా అన్నా, ఎవరో ధర్మాబాయ్ అంటనా, మీతో మాట్లాడతారంట.
ఇవ్వు ఇవ్వు. ఎక్కడున్నావురా?
రేయ్, హిమాలయాలు చూడాలంటే హిమాచల్ ప్రదేశ్కి వెళ్ళాలి కానీ హిమాయత్ నగర్ వెళ్ళకూడదురా. ఈ బాయిని కలవాలంటే చార్మినార్ దగ్గర రావాలి కానీ చాయ్ దుకాణం దగ్గరికి వెళ్ళకూడదురా. Bhagyalakshmi temple 4th cross 5th building. డేర్గా నా అడ్రస్ చెప్పా, దిల్లుంటే రారా.
రేయ్, నిన్ను చంపడం కోసం ఎక్కడికైనా వస్తా.
రారా.
రేయ్, తీరా బండి.
అన్నా, ధర్మాబాయిని చంపేస్తారా అన్నా?
అవును. ఏ
అంటే ఇప్పటిదాకా మర్డర్ని సినిమాలోనే చూశానన్నా, ఎప్పుడు లైవ్లో చూడలేదు. మీతో పాటు నేను వస్తానన్నా.
మర్డర్ అంటే ప్రో కబడ్డీ అనుకున్నావురా చూడ్డానికి? బ్లడ్ షెడ్ రా, భయపడతావు.
ప్లీజ్ అన్నా.
సరే పద మాతో.
ఓకే అన్నా.
రే ధర్మాభాయ్, ధర్మాభాయ్, డేర్గా నీ అడ్రస్కొచ్చా, బయటికి రారా.
అన్నా తలుపులేస్తున్నానేంటన్నా?
కాళ్ళు పట్టుకుంటాడేమో అన్నా.
అన్నా నువ్వు మాత్రం కాంప్రమైజ్ అవుతానా?
రేయ్, మాది కిల్లింగ్ బ్యాచ్. కన్విన్స్ అవ్వడాలు, కాంప్రమైజ్ అవ్వడాలు మాకుండవు.
అన్నా మొత్తం చీకటి అయిపోయిందన్నా.
రేయ్, సెల్ ఫోన్ టార్చ్ ఆన్ చేయండి రా, పారిపోతాడేమో పట్టుకుందాం.
ఇదేంటన్నా లైట్ వెలిగింది కానీ ఎవరు లేరు. అన్నా ఆ గొడ్లెట్ ఇవ్వండి, ఆ లైట్లో నేనే ధర్మాబాయిలో నుంచుంటాను.
ఎందుకురా?
ఇవ్వని చెప్తాను. ధర్మాబాయ్ వచ్చేంత వరకు సరదాగా ఒక గేమ్ ఆడుకుందాం. నేనే ధర్మాబాయ్ అనుకోండి. ఏంటి నేనే ధర్మాబాయ్ అనుకోండి, ఎలా నరుకుతారు?
వీడు భలే సరదాగా ఉన్నాడు, ఎలా నరుకుతామో చూపించండి రా.
అన్నా వీడు చచ్చిపోయాడన్నా.
రే, ఆడుకుందామని చెప్పి అలా చంపేశావేంట్రా?
అదేంటన్నా ప్రతి సినిమాలో ఇదేగా జరిగేది. ఒకడు రే అంటూ పరిగెత్తుకుంటూ వస్తాడు, ఆడిని హీరో లటక్మనేస్తాడు. నేను అదే చేశా కదన్నా.
మర్డర్ చూస్తానని వచ్చి చేసేసావేంట్రా?
నువ్వురా అన్నా ఈసారి అరుస్తూ.
నాకెందుకో డౌట్గా ఉందన్నా, వాడే ధర్మభాయ్లా ఉన్నాడు.
గుడ్ బాయ్, కరెక్ట్గా గెస్ చేసావు. నేనే బాయ్, ధర్మబాయ్.
రక్షణ రూపం ధర్మం శిక్షకు సాక్ష్యం ధర్మం క్రమశిక్షణ కర్మ ధర్మం క్షమా భిక్షకు మూలం ధర్మం.
అన్నా నన్ను వదిలే అన్నా.
వదిలేస్తా. నువ్వు జీవితంలో చేసిన ఒక మంచి పని చెప్పరా.
అన్నా ఇంతవరకు ఏం చేయలేదన్నా, నువ్వు వదిలేస్తే చేస్తానన్నా.
ఆహా, ఏం చేస్తావు?
అది అది
మంచి అంటే నేను ఇంత ఆలోచిస్తున్నావు, నువ్వు ఎప్పటికీ మంచి చేయలేవురా.
ఏమైందన్నా?
పోరన్ కోసం పోయిన మనోళ్ళందరూ చచ్చిపోయినరా, మనల్ని కూడా చంపేస్తానని మెసేజ్ పెట్టిండ్రా ఆ ధర్మాబాయి.
అయితే ఏం చేద్దామన్నా?
తిరుగు, వెనకకు తిరుగు.
నాకు గుండె దడొస్తుందన్నా.
నా గిటకట్లే ఉంది.
మీరు విక్కీభాయ్ మనుషులు కదా? రండి, లోపల కూర్చొని మాట్లాడుకుందాం.
వద్దమ్మా, అది మీ నాన్నగారు పోయారు కదమ్మా, పలకరించిపోదామని వచ్చినాం. మీరు ఆఫీస్లో లేరని చెప్పేసి మేము వెనకకి వెళ్ళిపోతున్నాం.
ఎలాగో వచ్చారు కదా, రండి కాఫీ తాగెళ్దురు.
పలకరింపుల కోసం ఈ మర్యాదలేందమ్మా, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తాగుతాంలే. ఉంటామమ్మా, జాగ్రత్త.
వస్తాం చెల్లెమ్మా. భలే తెలివిగా మేనేజ్ చేసావన్నా.
అరే ఈ సంగతి పక్కకు పెట్టరా బై, ముందు ఆ కలెక్టర్ భార్య దగ్గరికి పోయిన వాళ్ళ సంగతి ఏందో జల్దీ ఫోన్ చేయి.
సరే అన్నా.
మాకు వాట్సాప్లో ఫోటోలు గిట్ల వచ్చినాయి, వెనక్కి వచ్చేస్తున్నాం. మేడం గారు చాలా మంచోళ్ళు, మాకు కాఫీ తాగిపిచ్చిర్రు, మాతో సెల్ఫీ గిట్ల దిగిర్రు. మరి మీ పరిస్థితి ఏంటి?
మేము ఆల్రెడీ వెళ్ళిపోతున్నాం రా.
అన్నా నాకు ఒక డౌటు, వాడు అన్న గిట్ల ఫోటోలు పంపించిండొచ్చా?
తెలుసుకుందాం రా, తొందరగా వచ్చేయి.